సమస్య ముఖ్యంగా గడిచినటువంటి ప్రభుత్వంలో కానీ అంత ముందు నుంచి కానీ ఏవైతే భూములకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించాలని చెప్పిన ఆలోచనతోటి కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి ఈ నెల పన్నెండో తారీఖు నుంచి వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు కూడా అన్ని గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలి, అధికారులు ప్రజాప్రతినిధులు కలిపి చేయాలని చెప్పని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు కొవ్వూరు మండలంలో తహసీల్దార్ గారి ఆఫీసులో నిర్వహిస్తున్నటువంటి ఈ రెవెన్యూ సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి రామకృష్ణ గారు, చిన్ని గారు, ఇతర నాయకులకు, వేదిక ముందు ఉన్నటువంటి మండల నలుమూలల నుంచి చేసినటువంటి రైతు సోదరి సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాం. రెవెన్యూ భూముల విషయంలో కనుక మనం ఆలోచిస్తే పూర్వం నుంచి కూడా చాలా సమస్యలతోటి ఎప్పటికప్పుడు మనం వాటితో ఇబ్బంది పడుతూనే ఉంటాం. అడంగల్లో ఒక పేరు ఉంటుంది, వన్ బిలో ఒకటి ఉంటుంది, భూమి పొజిషన్లో ఒకరు ఉంటారు, రికార్డ్స్ దస్తావేజులు పాస్ పుస్తకాలు ఒక పేరు మీద ఉంటే వీళ్ళకి తెలియకోకుండా వేరే వాళ్ళు వాటిని డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉంటారు. ఇట్లా రకరకాల తగాదాలతోటి ఇబ్బందులతోటి రైతులు ఎప్పుడు కూడా తహసీల్దార్ గారి ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ గారి ఆఫీస్ చుట్టూ, లేదా జాయింట్ కలెక్టర్ గారి ఆఫీస్ చుట్టూ నిత్యం తిరుగుతూనే ఉంటారు, చెప్పులు అరిగిపోయేదాకా. కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల ఇవాళ వచ్చి, ఎందుకంటే రకరకాలుగా ఇదే ఒక స్కామ్ కింద కూడా నడుస్తున్న పరిస్థితి చాలా మంది చేస్తూ ఉన్నారు. మేడం గారు నోటీస్కి వచ్చిందో లేదో, మన తాళ్ళపూడి తిరుడుమెట్లలో జరిగింది మేడం గారు. తిరుడుమెట్లో భూమి మీద రాలా, రిజిస్ట్రేషన్ మాత్రం చేశాడు. ఈయన ఎందుకో డాక్యుమెంట్ చూసుకుంటాకని చెప్పని ఆన్లైన్లో తీసుకుంటాకెళ్తే అతని పేరు చూపిస్తుంది. ఆఫీస్కి వెళ్ళి చూస్తే ఒకళ్ళ తెలియకోకుండా ఒకళ్ళకి పాస్ పుస్తకాలు ఒకే భూమి మీద ఒకే సర్వే నెంబర్ మీద రెండు మూడు పాస్ పుస్తకాలు కనపడతాయి. ఒంటిమిట్టనేటువంటి గ్రామంలో చేనేత కార్మికుడు మేడం గారు చూసుకున్నట్టున్నారు. ఈ భూమి మా దగ్గర ఉంది, దస్తావేజులు మా దగ్గర ఉంది, ఈ రికార్డు మా దగ్గర ఉంది ఏంటని చెప్తే ఏరో ఒక లేడీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది. లబోదీపం అని ఇది రాజు ఎవరికి అమ్మలేదండి, రికార్డు మాది, భూమి మాది, మేమే పొజిషన్లో ఉన్నాము, మాకు తెలియకుండా మా భూమి ఎవరు అమ్మేశారు, ఆవిడ పేరు మీద ఎలా రిజిస్ట్రేషన్ అయిపోయిందంటే అక్కడి నుంచి ఆ గవర్నమెంట్లో తహసీల్దార్ గారి నుంచి సరైనటువంటి రెస్పాన్స్ లేకపోతే భార్య పిల్లలు ఇంట్లో ఉరేసుకుంటే ఈయన బయట ఆత్మహత్య చేసుకున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనమైన పరిస్థితి కూడా జరిగింది. ఆయన పేరు మీద ఆ కుటుంబ సభ్యుల సంబంధం ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పిన ఆలోచనతో ఆల్రెడీ గవర్నమెంట్ రాగానే ఇది పెట్టారు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల దాన్ని మళ్ళీ వాయిదా చేసి మళ్ళీ వెంటనే దీన్ని రెవెన్యూ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఆలోచన చేసి రైతులు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో సర్వే చేశారు. రీసర్వే చేస్తే రైతుల పుస్త పాస్ పుస్తకాలకి డాక్యుమెంట్కి వీడు అప్పగించిన భూమికి తేడా వచ్చాయి. మాకు అరెకరం తక్కువ వచ్చింది, ఎకరం తక్కువ వచ్చింది అని చెప్పని డాక్యుమెంట్ ప్రకారంగా భూమి లేదని చెప్పని కూడా రైతులు కూడా చాలా ఇబ్బందులు పడిన పరిస్థితి కూడా గతంలో కూడా చేశారు. కాబట్టి అప్పుడు జరిగినటువంటి సర్వేలు సక్రమంగా జరగలేదని, అదే కాకుండా ఎవరి మీద కనుక ఇబ్బందులు పెట్టేలా ఉంటే వాళ్ళ పార్టీకి అనుకూలంగా వాళ్ళకు అనుకూలంగా లేకపోతే ఆ భూములు తీసుకెళ్లి ట్వంటీ టూ ఏ కింద మార్చేయడం, వాళ్ళు ఇబ్బందులు పాలు చేయటం, ఇట్లాగా రకరకాలుగా వేధింపులుగా గురైనటువంటి పరిస్థితి గత గవర్నమెంట్లో జరిగింది. అది లేకపోతే ఆ రికా పాస్ పుస్తకాల మీద ఎవరు బాబు గారి సొమ్మండి, ఎవరి తాతలది, ఎవరు ఆస్తి అయితే వాళ్ళ ఫోటో వేసుకుంటారండి. ఆయన ఫోటో వేసుకోవడం ఏంటండి? ఆయనకి ఏం సంబంధం అండి?